తెలంగాణ సంస్కృతి మాదిగల అస్తిత్వంలో భాగం ఆడడము, పాడడము, రాయడము, ప్రజలలో జోష్ నింపడము. తెలంగాణ ఉద్యమంలో మరి ధూమ్ధామ్ కళాకారులతోటి తెలంగాణ రాష్ట్రాన్నే సాధించడం జరిగింది. నేను అస్సలు సిసలైన మాదిగ బిడ్డను కాబట్టి నేను ఆడుతా, పాడుతా, డప్పు కొడతా, ఎగురుతా, దునుకుతా. నీకేంటి? గణపురం నియోజకవర్గం ఎంత గొప్పగా అభివృద్ధి అయిందో నీకేమన్నా తెలుసా? కళ్ళుండి కబోదిలాగా నీ నోరు అది మున్సిపాలిటీ మోరిలాగా మాట్లాడుతూ ఉన్నది. కళ్ళుండి కబోదిలాగా గణపురం అంతా సస్యశ్యామలంగా ఉండి రాష్ట్రంలో అభివృద్ధి చెందిన నియోజకవర్గాల్లో స్టేషన్ ఘన్పూర్ ఒకటైతే పదిహేను ఏళ్ల నుండి అభివృద్ధి జరగలేదని చెప్పేసి అబద్ధాలు ఆడతావా? నీకు సిగ్గు శరం ఉందా?